హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మటన్ తలకాయ కూర కర్రీ చేసుకునే విధానం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు నేను మటన్ తలకాయ ముక్కలు అనేది కుక్కర్లో వేసేసి ఆ విధంగా రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు మంచిగా కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ వంచేసి మంచిగా కడుక్కోవాలి. ఫస్ట్ మనకు దాంట్లో ఏమన్నా తలకాయ కాల్చి అంత నల్లగా ఉంటుంది కదా, అదంతా పోయేదానికి మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకుంటే కనుక ముక్కలు అనేది ఆ విధంగా ఒక దవరాలైనా వేసి కడగచ్చు. నేను కుక్కర్లోనే డైరెక్ట్ వేసేసి కడుగుతున్నాను. ఆ విధంగా ఫస్ట్ మనం కడిగేసి చూడండి, కడుగుతుంటే మళ్ళీ నీళ్ళన్నీ గలీజ్ అయిపోతున్నాయి. ఆ విధంగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత పసుపు అనేది ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నాను. నేను చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు అనేది వేసాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా ఉప్పు పసుపు వేసిన తర్వాత మంచిగా కలిపేసి ఒక హాఫ్ గ్లాసు వాటర్ అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత పప్పు కుక్కర్కి మూత అనేది పెట్టేసి ఒక ఏడెనిమిది విజిల్లు వచ్చినంత వరకు మనం ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి ముక్కలు అనేది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి దాంట్లో పోపు సరిపడే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది సన్నగా కట్ చేసుకునే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. కొంచెం సాజీరా కూడా వేసేస్తున్నాను. వేసి సాజీరా కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలన్నీ మొత్తం వేసేసిన తర్వాత కొంచెం పుదీనా కరివేపాకు వేసేసుకున్నాను. పోపులు అనేది ఆ విధంగా మంచిగా ఏగనేయాలి.
కొంతసేపు పోపు వేగిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూను. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేటంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూను కారం అనేది వేసేసాను. మనకు సరిపడే కారం అంతా వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసాను. ఒక టేబుల్ స్పూన్ కొంచెం వేసేసి ఈ విధంగా వేయించుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి వేయించుకోవాలి, లేకంటే కనుక అడుగు అనేది అంటుతుంది. ఫస్ట్ ఈ విధంగా మసాలా అంతా మనం వేయించుకుంటే కనుక మనకు ముక్కలు అనేది ఉడికి ఉంటాయి కాబట్టి కుక్కర్లో. ఇప్పుడు ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మటన్ మసాలా కూడా కొంచెం వేసుకుంటే కనుక తలకాయ కూరలోకి మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా కొన్ని వాటర్ వేసేసి ఒక సుక్క అనేది అడగంటకుండా మసాలా అంతా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మటన్ మసాలా కర్రీ, ఇది కర్రీలో వేస్తున్నాను. మటన్ మసాలా అనేది ఒక టేబుల్ స్పూను మటన్ మసాలా వేసేసుకుంటున్నాను. బాగా మంచిగా విధంగా మసాలా అనేది మంచిగా ఏం చేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు కుక్కర్లో విజిల్ తీసేసి ఆవిరంతా పోయిన తర్వాత పప్పు కుక్కరు ఓపెన్ చేసేసి ముక్కలు అనేది మసాలాలో వేసేసుకోవాలి. మనం ఉడకబెట్టేటప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసాం కాబట్టి మనకు గ్రేవీ కావాలంటే ఇంకో కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకుంటే కనుక మంచిగా గ్రేవీ ఉంటుంది. ముక్కలు కూడా మంచిగా కుక్కర్లో ఉడికి ఉంటాయి కాబట్టి ఐదు ఏడు ఎనిమిది విజిల్ దాకా ఆ విధంగా మొత్తం అన్ని ముక్కలు అనేది మసాలాల్లోకి వేసేసి కలిపేసేయాలి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనకు గ్రేవీ కావాలంటే కనుక ఇంకా కొన్ని వాటర్ అనేది వేసేసి కొంతసేపు మంచిగా మళ్ళీ మసాలాలు ఉడకబెట్టుకుంటేనా మంచిగా ముక్కలకు అనేది మసాలా అనేది మంచిగా పడుతుంది. వాటర్ అనేది వేసేసి ఆ విధంగా కలిపేసి దాని మీద ప్లేట్ కానీ ఒక దవర కానీ వేసేస్తే కనుక మంచిగా ముక్కలకు మసాలా అనేది పడుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు దవర అనేది వేసేస్తున్నాను నేను. ఒక పది నిమిషాల తర్వాత దవర అనేది తీసేసాను చూడండి. వాటర్ అనేది బాగా ఇమిరిపోయాయి, మనకు గ్రేవీ కూడా మంచిగా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఈ విధంగా తలకాయ కర్రీ అనేది చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కూడా మంచిగా ఉంటుంది, చపాతీలకు కానీ. లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేసాను. మటన్ తలకాయ కూర రెడీ అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. బాయ్ అండి.